DAR focus channel కు స్వాగతం.
రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఎక్కడ ఉంటాడో చూడాల. కానీ వాళ్ళందరినీ కలగలిపితే మీ శరత్ చంద్ర. అటువంటి దేవుడు, అటువంటి తండ్రి మీకు దొరకటం ఇది మీ అదృష్టం. అటువంటి క్రమశిక్షణ గల వ్యక్తి, ఎదిగే కొద్దీ ఒదిగే వ్యక్తి, ఎదిగే కొద్దీ నేర్పు నేర్చుకునే వ్యక్తి, పిల్లల్ని ఆశీర్వదించడం కోసం నిరంతరం తపించే వ్యక్తి దొరికినాడు. ఒక మంచి గురువుని మీరు పొందారు. అటువంటి గురువు తల్లి కంటే, తండ్రి కంటే, దేవుడి కంటే, ఈ వ్యవస్థ కంటే కూడా గొప్ప గురువు మీకు ఆయనే. ఆయన చూస్తూ తులసి మొక్కను చూసి మనం ఎద ఎలా ఎదగాలని కోరుకుంటారో ఆయన చూసి మీరు ఆయనలో ఉండే లక్షణాలను మీరు పుణికిపుచ్చుకుంటూ నిరంతరం ఆయన్ని మననం చేసుకుంటూ ఆయన ఆశయాలను మీరు నెరవేర్చుకుంటూ మీ జీవితాన్ని మీరు ముందుకు పోయేదానికి కష్టపడి చదవండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా తెలియజేస్తూ, విద్యార్థులారా మీ అందరి జీవితం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక బంగారం ఆభరణం లాంటిది మీ జీవితం. బంగారు ఆభరణాన్ని అభిమానించినటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. అటువంటి ఆభరణంగా మీరు తయారవ్వాలంటే బంగారు ఆభరణం ఎలా తయారైంది? ఒక మట్టిలో పుట్టింది. ఆ మట్టిని దాన్ని శుద్ధి చేశారు, దాన్ని తీసుకొచ్చారు, దానికి సంబంధించిన వడ్రంగి కొన్ని లక్షల సు సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణం తయారైంది. అది అందరికీ ఈరోజు ఆదర్శంగా, అందరికీ అలంకారంగా, అందరికీ ప్రీతిపాత్రంగా తయారైంది. మీకు కూడా మీ జీవితంలో కూడా దెబ్బలు ఉంటాయి, ఓటములు ఉంటాయి, కొట్లాట్లు ఉంటాయి, ఇబ్బందులు పడేది ఉంటుంది, మోసపోయేది ఉంటది, మోసపడటం ఉంటది, పడిపోవడం ఉంటది, అన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. కానీ ఏదో ఒక రోజు విజయం మనకు ఉంటుంది. ఆ నమ్మకంతో మీరు కష్టపడితే మీ జీవితం ఉన్నతమైన స్థాయికి వస్తుందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా దీవిస్తూ మరొక్కసారి మరొక్క కోరికతో ఈ గ్రా ఈ ప్రాంతానికి నేను అజ్ఞాత వ్యక్తిగా వచ్చి సందర్శిస్తానని మీకు అందరికి కూడా మాటిస్తూ, అతి తొందరలో మళ్ళా కలుద్దామని కూడా మీకు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, మాఘమాసంలో పౌర్ణిమ నాడు మంచి మనసున్న మనుషులతో కలిసి అదృష్టాన్ని కల్పించిన మా బచ్చు కృష్ణ కుమార్ గారి సోదరులకి, భార్య భర్తలు ఇద్దరిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నిండైనటువంటి ఆనందం ఈ రోజు నిజంగా నాకు ఎనిమిది నెలల్లో ఆనందాన్ని ఇచ్చిన కార్యక్రమం ఏదన్నా ఉందంటే ఈ కార్యక్రమమే. అందుకనే అమ్మ నాకు మాటలు రావడం లేదు. ఇంకొకసారి మీ మీ కార్యక్రమానికి నేను తప్పకుండా సీక్రెట్ గా వచ్చి మీతో మమేకమవుతాను ఈ సందర్భంగా శరత్చంద్ర గారికి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.